ఇప్పటి నుంచి మన ఛానల్లో వీడియోలు అయితే రెండు రకాలుగా వస్తాయి. ఒకటి వచ్చేసి ప్రకృతికి సంబంధించిన విషయాలు, రెండోది వచ్చేసి ప్రాపంచిక విషయాలు. ఈ రెండు విషయాలను ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న ప్లే లిస్ట్ వాళ్ళు చూసుకోవచ్చు అనమాట. సో ఈరోజు వీడియో అయితే ప్రకృతికి సంబంధించిన విషయము. సో ఎందుకంటే నాకు రెండిటి మీద పట్టు ఉంది అండ్ రెండిటి మీద ఒక అవగాహన ఉంది. ఈ రెండిటి మీద ఒక చిన్న ప్రయోగం చేద్దాము కొన్ని రోజులు, కొన్ని నెలల వరకు, లేకుంటే వీలైతే కొన్ని సంవత్సరాల వరకు. అప్పటికి ఒకవేళ అంతా బాగుంది అనుకుంటే జీవితాంతం కూడా ఈ ప్రకృతిపరమైన విషయాలను, ప్రాపంచిక విషయాలను సెగ్రిగేట్ చేసి ఆచరణలో పెట్టడం ఎలా అనే దాన్ని ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మొదలైతే పెట్టినాను, ఒక 3 డేస్ నుంచి అయితే అది ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రకృతిపరమైన విషయాలను, ప్రాపంచిక విషయాలను మనం విడదీసి చూడలేమన్నమాట. అంటే మోస్ట్ ఆఫ్ the times వీటిని విడదీసి చూడగలిగినప్పుడే మనము ప్రశాంతంగా ఉండగలం. ఎగ్జాంపుల్, ప్రకృతిపరమైన విషయాలు ఉదాహరణ ఏంటంటే గాలి పీల్చుకోవడం. దానికి ఏం ఎక్స్పర్టైజ్ అవసరం లేదు. దానికి పరువు, ప్రతిష్ట, ఊరు, పేరు, మర్యాద ఇవేం ఉండవు అన్నమాట. సాధారణంగా మనిషి గాలి పీల్చుకోవాలి, అది ప్రకృతి ధర్మం, ప్రకృతిపరమైన విషయం. మంచి ఆహారం తీసుకోవడము ప్రకృతిపరమైన విషయం. అలాగే దుస్తులు ధరించాలి, సమాజంలో ఉన్నాం కాబట్టి అది సామాజిక విషయమైనప్పటికీ కూడా, ప్రాపంచిక విషయమైనప్పటికీ కూడా దుస్తులు ధరించడం అనేది కూడా ప్రకృతిపరమైన విషయం కింద తీసుకుందాం. ఉండడానికి కాస్త నీడుండాలి, ప్రకృతిపరమైన విషయం. డబ్బు, ఇది చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. డబ్బు అనేది అవసరానికి తగినంత డబ్బు అనేది ప్రకృతిపరమైన విషయం కింద నేను చెప్తాను. అంటే ఈ యోగులు లేకపోతే ఈ ప్రకృతి గురించి పెద్ద పెద్ద లెక్చర్స్ ఇచ్చేవాళ్ళు చెప్పేది ఏంటి అంటే డబ్బు అనేది ప్రాపంచిక విషయం అనేసి. కానీ మనం ఒక సొసైటీలో ఉన్నాము, ఒక సమాజంలో బతుకుతున్నాం. మనం అడవుల్లో బతుకుతుంటే అది వేరు. అడవుల్లో బతుకుతుంటే నీకు స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన ఆహారము. ఆకలి అయితే అన్నం తినడం ప్రకృతి నియమం, దాహం అయితే నీళ్లు తాగడం ప్రకృతి నియమం.
ఓకే. సో, అడవులో కాబట్టి ఈవెన్ మంచి దుస్తులు వేసుకోవడం కూడా ప్రకృతి నియమం కాదు యాక్చువల్‌గా చెప్పాలి అంటే. కొంచెం మోడర్నైజ్ చేసి ప్రకృతి నియమాలను చూస్తే ఉన్న ఈ కల్తీ ఎన్విరాన్మెంట్‌లో మంచి ఆహారం తీసుకోవడము, స్వచ్ఛమైన నీరు తాగడము, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడము, మంచి దుస్తులు ధరించడము, మనకు ఆరోగ్యానికి ఆమోదకరమైనటువంటి ఒక ప్రదేశంలో నివసించడము. సో, ఇవన్నీ కూడా ప్రకృతిపరమైనవి అనమాట. అలాగే ప్రాపంచికపరమైనవి కూడా నేను చెప్తాను. ఎందుకంటే నేను ప్రపంచంలో కూడా చాలా చూశాను. చాలా సంపాదించాను కూడా డబ్బులు. కావలసినంత ఉంది మన దగ్గర. దాని మీద నాకైతే ఎటువంటి వ్యామోహం లేదు ఇప్పుడు. ఇప్పుడు నాకున్నదంతా కూడా ఉన్నన్ని రోజులు నిష్కామ కర్మ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అంటే నాకు ఇష్టమైన పనిని నేను చేసుకుంటూ వెళ్దాము అని చెప్పేసి డిసైడ్ అయినాను. ఇది నేను ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటుంది. అంటే ఏదైనా సరే ఒక విషయాన్ని చూసేటప్పుడు ఇది ప్రకృతిపరమైన విషయమా? ప్రాపంచిక విషయమా? దాన్ని బట్టి నేను దానికి ఎలా రియాక్ట్ కావాలి అనేది ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నేను చెప్పేది ఏది కూడా ఒక థియరీ ఇది అండర్లైన్ బేస్ లైన్ దాకా తీసుకొని అయితే మాత్రం చెప్పదలుచుకోలేదు. ఇదంతా కూడా నేను స్వయంగా అనుభవించి మీకు చెప్దాము అనే ఒక దీంట్లోకి వచ్చా అనమాట. సో, ప్రతిరోజు నేను ఏం ప్రాక్టీస్ చేస్తున్నాను, ప్రకృతి పరంగా ఏం ప్రాక్టీస్ చేస్తున్నాను, ఏమి అనుభవిస్తున్నాను ప్రకృతి పరంగా, దాన్ని ప్రాపంచిక పరంగా ఎలా చూస్తున్నాను ఏదైనా ఒక విషయాన్ని, ఈ ప్రకృతి పరంగా చూసిన విషయాల నుంచి నేర్చుకున్న దాంతో ప్రాపంచికపరమైన విజయాలను ఎలా సొంతం చేసుకుంటున్నాను, ఇవన్నీ కూడా మీ ముందర పెట్టబోతున్నాను అనమాట. సో, మీకు ఫ్యూచర్‌లో వీడియోస్ అనేవి 2 రకాలుగా వస్తాయి. అంటే 2 వేరు వేరు వీడియోస్ వస్తాయి. ఒకటి వచ్చేసి నేను ప్రకృతి పరంగా పాటించే నియమాలు, ప్రకృతి పరంగా ఆ రోజుకు నేను ఎటువంటి కార్యక్రమాలు చేశాను. అంటే ప్రకృతి పరంగా యాక్చువల్‌గా చెప్పాలంటే మనం చేసేది ఏముండదు. దేన్ని నేను అబ్జర్వ్ చేశాను అనేది. ప్రకృతి పరంగా మనం చేసేదంటూ ఏమీ ఉండదు అనేది నా కోర్ అనమాట. కోర్ ఏంటి అంటే చెప్పా కదా! బ్రతకడానికి ఊపిరి పీల్చుకోవడము, దాహమైతే నీళ్లు తాగడము, ఆకలైతే అన్నం తినడము. ఇవన్నీ ఏంటంటే ప్రకృతిలో సహజ నియమాలు, అది మనకు తెలియకుండా మనం పాటించవలసినవి. ఎందుకంటే ఇవి లేకుండా మన ఎగ్జిస్టెన్స్ అనేది ఉండదు కాబట్టి. సో, ప్రకృతి పరంగా మనం చేసేది ఏముండదు. కాకపోతే దీంట్లో మనం చేయగలిగింది ఏంటి అంటే అబ్జర్వ్ చేయడము. మనం చాలా మటుకు మిస్ అవుతుంది ఏంటి అంటే గమనించడం. ఒక దాని మీద మనకు ఎరుక ఉండడం.
అంటే మనం ఊపిరి పీలుస్తుంటాము. కానీ ఊపిరిని ఎప్పుడు మనం గమనించము. దాని మీద ఎరకుండదు. ఆహారం తీసుకుంటాము. దాన్ని ఎక్కువ గమనించము. ఏదో టీవీ చూస్తున్నాం, లేకపోతే ఇంకో రకంగానో, ఇంకొక రకంగానో పని చేసుకుంటున్నాం. నేనైతే ఇన్ని రోజుల వరకైతే పని చేస్తూ ఉంటే నా భార్య తినిపించడము, లేకపోతే మొత్తం కప్‌లో ఏసుకొని స్పూన్ ఏసుకొని తినుకుంటూ కాల్ మాట్లాడడము, ఇలా చేసేవాడిని. చెప్తున్నా కదా! కాకపోతే ఇప్పటి నుంచి నేను ప్రాక్టీస్ చేద్దాం అనుకునేదేందంటే, ప్రకృతిపరమైన విధానాల మీద ఒక ధ్యాస ఉంచి, దాన్ల మీద ఒక నిఘా, ఒక అబ్జర్వేషన్ ఉంచి, ఒక ఎరుకతో దాన్ని ఆస్వాదిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్‌గా వర్డ్ వచ్చేసి ఆస్వాదిద్దాం అనుకుంటున్నాను. అండ్ ప్రాపంచిక విషయాలు నేను చాలా చూశాను ప్రాపంచిక విషయాల్లో. ఎందుకంటే నాకు 4 దేశాల్లో కంపెనీలున్నాయి. 20 సంవత్సరాలుగా ఐటీలో వర్క్ చేస్తున్నాను. ఎంతోమంది టఫ్ క్లయింట్స్‌తో ఛాలెంజింగ్ ప్రాజెక్టులు డెలివరీ చేసి, హై టికెటింగ్ ప్రాజెక్ట్స్ అంటారు. అంటే చాలా డబ్బులు ఆ ప్రాజెక్టుల మీద ఇన్వెస్ట్ చేసి ఉంటారనమాట. అలాంటి ప్రాజెక్టులు కూడా డెలివరీ చేసిన అనుభవం అయితే నాకుంది. కాబట్టి దాని మీద నేను ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎలాగైతే ప్రకృతి నియమాల్లో గాలి పీల్చడము, నీరు తాగడము, ఆహారం తినడము ఇలా జరిగిపోతుందో, ఆ డబ్బు సంపాదించడం అనేది కూడా అలా జరిగిపోతుంది ప్రాపంచిక విషయాల్లో నా విషయంలో. కాకపోతే ఏంటి అంటే దానిని చూసే దృక్పథాన్ని మార్చుకుంటూ ఒక ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని రోజులు ఏంటంటే ఒకటి చేసే ముందు దీని నుంచి మనకి ఏంటి? దీని అవుట్‌కమ్ ఏంటి? దీని అవుట్‌కమ్ ఎలా ఉండాలి? దాని అవుట్‌కమ్‌లో ఏదన్నా చేంజెస్ వస్తే దాని గురించి కొంచెం ఎక్కువగా ఆలోచించి కరెక్షన్స్ అవి ఇవి చేసేవాడిననమాట. కానీ ఇప్పటి నుంచి నేను చేయబోయేది ఏంటి అంటే, నాకు నచ్చిన పనిని ప్రతిఫలం ఆశించకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే వచ్చిన ఫలితాన్ని యాక్సెప్ట్ చేస్తూ వెళ్దాము అనేసి ఒక దీంట్లోకి వచ్చానమాట. అవగాహనలోకి వచ్చాను. సో మీకు ఫ్యూచర్‌లో రాబోయే వీడియోస్ ప్రతిరోజు ఒకటి ప్రకృతి పరంగా సుగురు అనేవాడు ఎలా చూస్తాడు ఒక విషయాన్ని అనేది, తరువాత వచ్చేసి ప్రాపంచిక పరంగా సుగురు ఆ విషయాన్ని ఎలా చూస్తాడు అనేది. ఇక్కడ మనం చేసేదంతా కూడా ఓన్లీ అబ్జర్వేషన్. ఒకదాన్ని చూస్తూ ఉండడం. చూస్తూ ఉండడంలోనే మొత్తము నేర్చుకోవడం అనేది ఉంటుందన్నమాట.
చూద్దాం. ప్రాక్టీస్ చేస్తే పోయేదేం లేదు కదా! జస్ట్ ఒక చిన్న ప్రయోగం. మీరు కూడా ఎవరన్నా ఒక చిన్న ప్రయోగం చేయాలి అనుకుంటే రెండింటిని సెగ్రిగేట్ చేసి చూడడం మొదలుపెట్టండి. ఏ విషయం మీ దాకొచ్చినప్పుడు కూడా ఇది ప్రకృతిపరమైన విషయమా? లేక ప్రాపంచిక విషయమా? ఎందుకంటే ప్రపంచంలో నేను ప్రకృతి పరంగా నాకు కోపం రాకూడదు. ప్రకృతి పరంగా నాకు ద్వేషం ఉండకూడదు. ప్రకృతి పరంగా నేను ఓన్లీ ఒక పుట్టాను కాబట్టి బతకాలి, చనిపోవాలి అనేది ప్రకృతి నియమం. మనిషి పుట్టినందుకు ఏం చేయాలి? ఏం చేయాల్సిన అవసరం లేదు యాక్చువల్‌గా చెప్పాలంటే. పుట్టినందుకు బ్రతకాలి, హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, చనిపోవాలి. ప్రాపంచిక పరంగా ఏం చేయాలి? అది తెలుసుకునే ప్రయత్నమే ఈ ప్రయోగం అన్నమాట. ఏం చేస్తా అనేది మీరు చూడండి ఫ్రెండ్స్. నేను తెలుసుకున్నది తెలుసుకున్నట్టు మీతో చెప్తూ ఉంటాను. దాని గురించి మీరు ఏమనుకున్నా నేను పట్టించుకోను. నేనేమనుకుంటున్నాను అనేది మాత్రమే మీకు చెప్తాను. మీరు కమెంట్స్‌లో ఏం రాసుకున్నా మీ ఇష్టం అది. దాని గురించి అయితే మాత్రం నేను ఎక్కువ చర్చల్లో పెట్టదలుచుకోలేదు. చూద్దాం, పోయేదేముంది, ఒక చిన్న ప్రయోగం. పుట్టినందుకు మనము ఎన్నో చేస్తూ ఉంటాము. దాంట్లో ఇదొక చిన్న ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దీనివల్ల మీకు ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాను. కాకపోతే ఏంటి అంటే నేను నా అనుభవాన్ని, నా ప్రయోగాన్ని ఒక చోట నిక్షిప్తం చేయడానికి, లేకపోతే ఒక చోట ఉంచుకోవడానికి ఒక చిన్న ప్రయోగాన్ని ఈ యూట్యూబ్ అనే మాధ్యమాన్ని వాడుకొని దాంట్లో వేద్దాము అనేసి అనుకుంటున్నాం అన్నమాట. ప్రయోజనం అయితే ఏముండదు, ఎవరికి ఏ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అందరికీ తెలుసు ప్రకృతి నియమాలు ఏంటి అనేది అందరికీ తెలుసు. ప్రకృతి పరంగా ఎలా జీవించాలో అందరికీ తెలుసు. ప్రాపంచిక విషయాలైతే ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక విషయాన్ని ఎలా చూడాలో అందరికీ తెలుసు. అసలు ఒక విషయాన్ని ఎలా చూడాలో చెప్పడానికి నేనెవరిని బేసికల్లీ. కాకపోతే నేను ఎలా చూస్తే అది ఎలా వర్కౌట్ అయిందనేది మాత్రమే నేను ఇక్కడ షేర్ చేసుకుంటాను. దాంట్లో ఏదన్నా మీకు ఉపయోగపడుతుందంటే తీసుకోండి. నాకైతే దాని మీద ఎటువంటి ఆపేక్ష లేదు. నేనైతే దాని గురించి ఏమీ మాట్లాడదలుచుకోలేదు. మీకు ఉపయోగపడుతుంది అంటే తీసుకోండి, వాడుకోండి, ఎంజాయ్ చేసుకోండి, ఏమైనా చేయండి, నాకు సంబంధం లేదు. కాకపోతే నేనైతే ఈ వీడియోలో మీకు ఉపయోగపడాలని అయితే చేయట్లేదు. నాకు నేనుగా ఒక విషయాన్ని ప్రకృతి పరంగా, ప్రాపంచిక పరంగా ఎలా చూస్తాను అనేది ఈ మొత్తం ప్రయోగాన్ని ఆన్ రికార్డ్ పెట్టుకోవడం కోసం అని చెప్పేసి ఈ వీడియోస్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే.